గణేశాయ నమః. మీరు ఎప్పుడైనా బరువు మార్చుకునే విగ్రహం గురించి విన్నారా? మన భారతదేశంలో ఉన్న ఎన్నో ఆలయాలు శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరిచే ఊహకందని అద్భుతాలకు నిలయాలు. వాటిల్లో ఒకటే ఈరోజు మనం తెలుసుకోబోయే nachiyar koil ఆలయం. కుంభకోణానికి దగ్గరలో తిరునాయూరు క్షేత్రంలో ఉన్న ఈ ఆలయం ఎన్నో వింతలు విశేషాలకి ప్రతీతి. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు అదృశ్య రూపంలో సంచరిస్తూ ఉంటాడు అన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో కల్ గరుడన్ అన్న పేరుతో ఉండే గరుడాల్వార్ రాతి విగ్రహం ఏకంగా 8 అడుగుల ఎత్తు ఉంటుంది. విగ్రహమే శ్రీవారి వాహన సేవకు వినియోగించబడుతుంది. దీనిలో విశేషం ఏముంది అంటారా? ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం స్వామివారికి 2 ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవంలో భాగంగా మహాలక్ష్మి అమ్మవారు హంసవాహనంపై ఊరేగుతూ ఉంటే శ్రీవారు గరుడ వాహనంపై ఊరేగుతూ ఉంటారు. పక్షేంద్రుడైన గరుడ వేగాన్ని హంస అందుకోలేదు కాబట్టి అమ్మవారు ఊరేగింపులో వెనకబడటం గమనించిన గరుడాల్వార్ స్వామితోని, స్వామి, నేను అమ్మని దాటి ముందుకు వెళ్ళలేను. మీరు అనుమతిస్తే హంసకు తగ్గ వేగాన్ని నేను కూడా నా వేగాన్ని కుదించుకుని అమ్మ వెనకాలే వెళ్తాను అని అడిగాడు. సరేనన్నారు స్వామి. ఆనాటి నుండి ఆశ్చర్యంగా ఊరేగింపు సమయంలో తన వేగాన్ని కుదించుకోవటానికి తన బరువును పెంచేస్తూ ఉన్నాడు గరుడు. వాహన సేవ ప్రారంభమైనప్పుడు కేవలం నలుగురు మాత్రమే మోసేంత తేలికగా ఉండే గరుడు రెండో ప్రాకారాన్ని దాటే సమయానికి ఉన్నట్టుండి బరువు పెరిగి 8 మంది మోయాల్సి వస్తుంది. మూడో ప్రాకారం దాటేసరికి 16 మంది, నాలుగో ప్రాకారం దాటేసరికి 32 మంది, ఐదో ప్రాకారం దాటేసరికి 64 మంది. ఇక ఐదో ప్రాకారం దాటి ప్రధాన వీధుల్లోకి వచ్చేసరికి విపరీతమైన బరువు పెరిగిపోయి ఏకంగా 120 మంది మోయాల్సి వస్తుందట. అంతేకాదు, ఈ విధంగా బరువు పెరిగే సమయంలో విగ్రహానికి చెమటలు పట్టి ఊరేగింపు పూర్తయ్యే సమయానికల్లా గరుడు ధరించిన పీతాంబరం తడిచి ముద్దయిపోతుందట. వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. నేటికీ ఈ అద్భుతాన్ని తిలకించడానికి తండోపతండాలుగా భక్తజనం ఊరేగింపు సమయానికల్లా ఆ ఆలయానికి చేరుకుంటారు. ఈ క్షేత్రంలో ఉన్న గరుడార్వాన్ని కల్ గరుడన్ అని పిలుస్తారు. మహాశక్తివంతుడైన ఈ గరుడు ఆదిశేషుడు, కర్కోటకుడు, పద్మనాభుడు, మహాపద్ముడు, శంఖపాలుడు, గులికుడు, తక్షకుడు, వాసుకి మొదలైన నవనాగుల్ని ఆభరణాలుగా ధరించడం విశేషం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. To like, share and subscribe. Krishna Sakhi.